సంక్రాంతి తర్వాత రైతు భరోసా సన్నాలకు రూపాయలు ఐదు వందల బోనసు కొనసాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ. తెలంగాణ సోనా, బీపీటీ, హెచ్ఎంటీ వంటి రకాలు పండించాలని రైతులకు విజ్ఞప్తి. రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ వంద శాతం పూర్తయినట్లు స్పష్టీకరణ. ఇంకా బారాస హయాంలో రెండుసార్లు కూడా లక్ష రుణమాఫీ సరిగా చేయలేదు. ఏకమొత్తంలో లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు విడతల్లో చేశారు. చివరి నిమిషంలో ఎన్నికల సమయంలో ఔటర్ రింగ్ రోడ్ను అమ్మి ఇరవై ఒక్క వేల ముప్పై ఐదు ఇరవై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రుణమాఫీ మాత్రమే చేశారు. నాలుగున్నర ఏళ్ల తర్వాత రుణమాఫీ చేయడం వల్ల వడ్డీ కింద రైతులు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు పాయింట్ తొంభై ఏడు కోట్లు చెల్లించాల్సి వచ్చింది. దీంతో నికరంగా భారత ప్రభుత్వ హయాంలో చేసిన రుణమాఫీ రూపాయలు మూడు వేల మూడు వందల ముప్పై పాయింట్ ముప్పై నాలుగు కోట్లు మాత్రమే. సో మొత్తానికైతే అప్పుడు వాళ్ళు చేసిన దానివల్ల లబ్ధి చేకూరించింది ఒక ఇరవై ఒక్క లక్షల మందికి మాత్రమే లబ్ధి చేకూరిందంట. కానీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వరకు ఇప్పటి వరకు వాస్తవానికి మూడు విడతలుగా ఆగస్టు పదిహేను లోపు చేయాల్సి ఉండే. సో నవంబర్ ముప్పై వరకు నిన్న చాలామందిని మేము కూడా తెలుసుకోవడం జరిగింది. రుణమాఫీ అనేది చాలామందికి రుణమాఫీ అయినట్టుగా వాళ్ళకు ఒక సర్క్యులర్ కానీ నోటీసులు అక్కడ ఇవ్వడం జరిగిందంట. అంటే వాళ్ళకు లిస్టులో వాళ్ళ పేరు వచ్చిందంట. చాలామందికి లిస్టులో పేరు వచ్చినాయి, అమ్మాయి మాకు రెండు లక్షల రుణమాఫీ, లక్ష రుణమాఫీ, లక్షన్నర, తొంభై వేలు అట్లా రుణమాఫీ చాలామందికి మాఫీ అయిందని చెప్పి ఒక విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలస్యంగా ఇచ్చినా కూడా మొత్తానికైతే అందరికీ వడ్డిచ్చినట్టుగానే మంచినే అందరికీ చేసిండు. సో ఇది మాత్రం ప్రభుత్వానికి హ్యాట్సాప్ చెప్పచ్చు ఈ విషయంలో. రెండోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అధికారం చేపట్టిన రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఐదేళ్లలో రైతు బ్యాంకు బ్యాంకుల్లో తీసుకున్న రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట కట్టుబడి రైతులకు రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ వంద శాతం పూర్తయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. రెండు వేల ఇరవై వానాకాలం రైతు బంధు, ప్రస్తుతం రైతు భరోసాను కేసీఆర్ ఎగ్గొట్టారు. మేము అధికారంలోకి రాగానే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రైతు బంధు బకాయిలను చెల్లించాం. కొత్తగా ఈ పథకం అమలుపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశాం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో విధి విధానాలు ఖరారు చేసి సంక్రాంతి పండుగ తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తాం. భవిష్యత్తులోనూ ఈ పథకం కొనసాగుతుంది అని సీఎం స్పష్టం చేశారు. బారాస భాజపా నేతలు చెప్పే కట్టుకథలను, అవాస్తవాలను రైతులు విశ్వసించొద్దని కోరారు. జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో పలువురు మంత్రులు, నేతలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
విలేకరులతో మాట్లాడారు. పాలమూరులో సంక్రాంతి జరిగిన శని లో శనివారం జరిగిన రైతు పండుగలో వేల మంది రైతులు పాల్గొని ఆశీర్వాదం ఇచ్చారు. ఇది ప్రభుత్వానికి గొప్ప శక్తినిచ్చింది. ఆ సభలో పాల్గొన్న రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు వందల అరవై ఎనిమిది రైతు వేదికల నుంచి పాల్గొన్న లక్షల మంది రైతులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. వారి ఆశీర్వాదం, సంపూర్ణ మద్దతుతో ఇంకా తొమ్మిది సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఎన్నో విజయాలు సాధిస్తుందని నాకు సంపూర్ణ విశ్వాసం కలిగిందని, వాస్తవాల ప్రాతిపదికన మా ప్రభుత్వం భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటుందని చెప్పిండు. ఇప్పుడు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల రుణమాఫీ జరిగింది. అంటే దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల కళ్ళల్లో సంతోషాన్ని నింపిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్ని కోట్లు అంటే ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లతోటి వాళ్ళందరి అకౌంట్లో ఒక్కొక్కరికి రెండు లక్షల లోపున్న రుణాలు మాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కింది. కేసీఆర్ కూడా నాలుగు విడతల్లో చేసినాడు, తాపకుంత తాపకుంత అది అది లక్ష రూపాయలే చేసిండు. కానీ ఏకా ఏక ఒకేసారిగా ఈ మూడు దఫాలుగా మొన్న ఇచ్చిన నవంబర్ ముప్పై తొమ్మిది నాలుగు దఫాల్లో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేసినట్టుగా ఇక్కడ ప్రధానంగా వార్త రావడం జరిగింది. తన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కన జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, దామోదరం రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ. మొత్తంగా బ్యాంకులు తొలుత అన్ని రకాల రుణాలు జాబితాను పంపించాయి. రైతులకు రుణమాఫీ చేస్తామని మేము ప్రకటించగానే బ్యాంకులు వారి వద్ద ఉన్న అన్ని రకాల రుణాల జాబితాను తమకు పంపించాయి. అవి సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల వరకు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు ఉన్న బకాయిలు కూడా పంపించారు. వ్యవసాయ భూమిని పెట్టి ఇతర వ్యాపారాల కోసం రుణాలు తీసుకున్న వారి సమాచారం సైతం పంపించారు. మేము కటాఫ్ తేదీ పెట్టి విధి విధానాలను రూపొందించాక తప్పుడు సమాచారం ఇస్తే శిక్షలు తప్పవని చెప్పడంతో బ్యాంకులు వివరాలు సరిచేసి ఇచ్చాయి. ఇప్పటికీ ఎవరికైనా రుణమాఫీ జరగకపోతే మా దృష్టికి తీసుకువస్తే చర్యలు తీసుకుంటాం. రేషన్ కార్డు లేని వారికి కూడా రుణమాఫీ అయ్యింది. సో మొత్తానికైతే అనుమానాలన్నీ అనుమానాలన్నీ పటాపంచలు అయిపోయినాయి. గత ప్రభుత్వం పది సంవత్సరాలైనా రేషన్ కార్డు లేదు, నిజంగా అర్హులకు కూడా రేషన్ కార్డు రాలేదు. సో రేషన్ కార్డు లేకపోయినా ఎవరైతే భూమిని సాగు చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటున్నారో, వాళ్ళ భూముల్లో పంటలు పండించుకుంటున్నారో రేషన్ కార్డు లేకపోయినా కూడా వాళ్ళకి రుణమాఫీ చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. ఇంకా ఈ సీ ఇప్పటి వరకు ముప్పై ఒక్క లక్షల టన్నుల వరి ధాన్యం సేకరించాం. ఈ సీజన్లో సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని మేము చెబితే కొందరు దీనిపై అపోహలు సృష్టించారు. గతంలో వరి వేస్తే ఊరేసుకున్నట్లేనని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పారు. వాస్తవం. కానీ మా ప్రభుత్వం మాత్రం సన్నవడ్లు పండించింది పండించండి, రూపాయలు ఐదు వందల బోనస్ ఇస్తామని చెబుతుంది. ఇప్పటి వరకు ముప్పై ఒకటి లక్షల టన్నుల వరి ధాన్యాన్ని మా ప్రభుత్వం సేకరించింది. సన్నాలకు ఐదు వందల బోనస్ కొనసాగుతుంది. తెలంగాణ సోనా, బీపీటీ, హెచ్ఎంటీ వంటి వంగడాలు వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ సన్నాలనే పండించాలని నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణ ప్రజలు ఎక్కువగా తినే బియ్యం కూడా ఇవే. ఈ సన్న బియ్యాన్నే రేషన్గా ఇవ్వడంతో పాటు ప్రభుత్వ గురుకులాలు, పాఠశాలల సంక్షేమ హాస్టల్లో పిల్లలకు ఈ బ ఈ బో బియ్యంతోనే భోజనం పెట్టాలని ఆలోచన చేస్తున్నాం. వ్యవసాయం దండగ కాదు, పండగ చేయాలి. ఇప్పటి వరకు చేశాం, భవిష్యత్తులో కొనసాగిస్తాం. కౌలు రైతులకు కూడా ఐదు వందల బోనస్ వస్తుంది అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశాడు. ఇంకా మొత్తానికైతే వ్యవసాయం దండగ కాదు పండగ అంటున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా ఈ నాలుగు సంవత్సరాలే కాదు, వచ్చే ఇంకో ఐదు సంవత్సరాలు అంటే మొత్తం టోటల్గా ఈ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉంటుంది. రానున్న తొమ్మిది సంవత్సరాలు కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. మీ ఆశీర్వాదంతో రానున్న తొమ్మిది సంవత్సరాలు ఇంకా మరింత మంచి సంక్షేమ పథకాలు తీసుకొస్తా అని చెప్పి కూడా అంటున్నాడు.